నమస్తే, welcome to T V seven eight six. మైనార్టీల సంక్షేమమే మా లక్ష్యం.
వనపర్తి పట్టణ పోలీస్స్టేషన్ పరిధిలో పానుగల్ రోడ్డు గణేష్ నగర్కు చెందిన నాగమణి, ప్రియుడు శ్రీకాంత్లను భయంకరమైన హత్యకేసులో నిందితులుగా గుర్తించారు. ప్రియునితో కలిసి ఆమె భర్తను అక్టోబర్ ఇరవై ఐదవ తేదీన రాత్రి సమయంలో మద్యంతో మత్తెక్కించి, కూలర్ తాడు సహాయంతో కురుమూర్తిని గొంతు బిగించి హత్య చేసి, సెల్ఫ్ డ్రైవింగ్ కారును అద్దెకు తీసుకుని శ్రీశైలం ప్రాజెక్టు సమీపంలో శవాన్ని పడేసి, అనుమానం రాకుండా వనపర్తి పట్టణ పోలీస్స్టేషన్లో మిస్సింగ్ కేసు నమోదు చేశారు. కాని పోలీసుల క్షుణ్ణ దర్యాప్తు, టెక్నికల్ సాక్ష్యాలు, సీసీటీవీ ఆధారాలతో నిందితులు దొరికిపోయారు. నేరం ఎంత చాకచక్యంగా చేసినా నిజం బయటపడుతుందనే విషయం ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలి. వివరాలు వెల్లడించిన జిల్లా ఎస్పీ రావుల గిరిధర్ ఐపీఎస్.
కనబడట్లేదని చెప్పి కంప్లైంట్ ఇవ్వడంతో మేము వెంటనే కేసు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ ప్రారంభం చేయడం జరిగింది. దానిలో మాకు ఒక సందేహం వచ్చింది ఏంటంటే, వాళ్ళ సోదరుడు కనబడట్లేదని చెన్నమ్మ కంప్లైంట్ ఇచ్చింది, కానీ అతని భార్య ఎక్కడ కూడా నోరు మెదపట్లేదని చెప్పి ఆ సందేహంతో ఆమెను తీసుకొచ్చి ఇంటరాగేట్ చేయడం జరిగింది. అప్పుడు కొన్ని విషయాలు బయటపడ్డాయి. ఏంటంటే, ఈ నా కురుమూర్తి చని మన చనిపోయిన వ్యక్తి మిస్సింగ్ పర్సన్ యొక్క భార్య నాగమణి, కేకుల నాగమణికి మరియు ఈ బుల్లెట్ శ్రీకాంత్ అలియాస్ నందిమల్ల శ్రీకాంత్కు అక్రమ సంబంధం ఉన్నదని విషయం తేలింది. దీనిలో తమ సంబంధానికి సంబంధానికి అడ్డుగా ఉండడనే ఉద్దేశంతో మరియు ఈ సందే మన శ్రీకాంత్ విచిత్రంగా నాగమణి యొక్క కూతురు తో కూడా కొద్దిగా ప్రేమాయణం గడిపినట్టుగా మనకు తెలిసింది అది. సో ఇవి రెండు కారణాల వల్ల తనకు అడ్డుగా వస్తున్నాడు అని చెప్పేసి శ్రీకాంత్ మరియు నాగమణి ఇద్దరు కలిసి కేకుల కురుమూర్తి గారిని మధ్యాహ్నం పూట ఇరవై ఇరవై ఐదో తారీఖు మధ్యాహ్నం పూట టవల్ ముఖానికి వేసి పట్టుకోగా ఈ శ్రీకాంత్ గొంతు నులిమి చంపడం జరిగింది. తర్వాత డెడ్ బాడీని డిస్పోజ్ చేస్తా వీళ్ళు శ్రీశైలం డ్యామ్ మీదకి వెళ్ళి అక్కడి నుండి ఆ కృష్ణానదిలో విసిరివేయడం జరిగింది. ఈ విషయము మనము తెలుసుకొని నిన్న మన ఇన్స్పెక్టర్ గారి ఆధ్వర్యంలో ఒక టీం వనపర్తి సంబంధించిన ఎస్ఐ అందరు కలిసి శ్రీశైలం వెళ్ళి అక్కడ కృష్ణానదిలో బోటు తీసుకొని దాదాపు ఇరవై ఇరవై కిలోమీటర్ల ప్రయాణం చేసిన తర్వాత డెడ్ బాడీ దొరికింది. దాన్ని ఐడెంటిఫై చేయడము, పోస్ట్ మార్టం అక్కడే చేయించడం ఇవన్నీ చేసి తీసుకొని వచ్చి ఈరోజు నిందితులు ఇద్దరిని అరెస్ట్ చేయడం జరుగుతుంది. ఇది దీనిలో పక్కాగా ప్రణాళికాబద్ధంగా ఇన్వెస్టిగేట్ చేసిన డిఎస్పి గారికి మరియు ఇన్స్పెక్టర్ కృష్ణ మరియు అతని టీం ఎస్ఐలకు మరియు కానిస్టేబుళ్లకు అందరికీ అభినందనలు తెలియజేస్తున్నాను.